Hello guys, welcome back to my channel Nandhu Sweety Vlogs. So అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? I hope మీ అందరు బాగున్నారైతే మనస్ఫూర్తి అయితే కోరుతున్నాను అనమాట. సో చాలా డేస్ తర్వాత నెక్స్ట్ వీడియో అయితే నేను పోస్ట్ చేయాలి. సో ఇదే అనమాట ఆ వ్లాగ్, ఇదైతే నేను కంటిన్యూ చేస్తాను. సో కొత్తగా మన ఛానల్లో చూస్తున్న వాళ్ళు, so please do comment, subscribe my channel Nandhu Sweety Vlogs. ఇవాళ అయితే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ ఇవాళ మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. అలానే అమ్మమ్మ కూడా ఉంది. అండ్ ఏం చేస్తాం ఏంటి అనేది అంతా చూపిస్తా, ఒకసారి చూడండి. మా అమ్మమ్మ ఏం చేస్తుందో చూడండి గాయస్. ఇదిగోండి మా అమ్మమ్మ గాయస్. సో వర్క్ చేస్తుంది, తిన్నాడు, ఇప్పుడే గిన్నె కడుగుతున్నాడు చూడండి. ఇవాళ వర్షం వచ్చింది అండ్ నేనైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసాను. వర్షం పడిన తర్వాత ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి. అండ్ ఇంకా చల్లగా ఉంది కాబట్టి బయట కూర్చున్నాము. చాలా చల్లగా ఉంది అసలు, కూలింగ్. ఇదండి మా మమ్మీ, చాలా చల్లగా ఉంది క్లైమేట్ అయితే ఒకసారి చూడండి. అయినా కూడా చినుకులు పడుతూ ఉన్నాయి. సో పైకి అయితే వచ్చామన్నమాట, పూలు కొయ్యాలి పైన. సో ఇప్పుడు కనకాంబరాలు అయితే కోస్తున్నాము. పైకి వచ్చాను కనకాంబరాలు కోద్దామని. అదే ఇవి నాకు కొన్ని అందుతాయిరా, కొన్ని నాకు అందవు, నువ్వే కొయ్యాల. పై పైకి ఎక్కేసాడు, దీని మీద గుచ్చేసుకున్నాడు దిట్టంగా. ఈ సన్నజాజులు కోద్దామని. ఈ చూడండి సన్నజాజులు, మామూలుగా కింద నుంచి చెట్టు ఇది పైకి అల్లుకుంది, వాడి చేత గోపిస్తున్నా. ఒకసారి మీకు క్లైమేట్ చూపిస్తాను చూడండి, మా ఇంటి దగ్గర ఎంత బాగుంటుందో. అవంతా పొలాలు అన్నమాట. ఇప్పుడు నారులు కోసేశారు, I mean నారాత కోసేశారు. చూడండి హౌసెస్, అరటి పళ్ళు చెట్లు, ఇది మామిడి చెట్టు. పళ్ళు అయితే మక్కిపోన్నాయి ఆ మామిడికాయ చెట్లు. ఇదిగోండి ఈ మామిడికాయలు మక్కిపోన్నాయి. అండ్ చూసుకుంటే చాలా చల్లగా ఉంది కదా. సో మిద్దె పైన అయితే చాలా చల్లగా ఉంటుంది మాకు, అందుకని చెప్పేసి అట్లా క్లైమేట్ చూద్దాము. వర్షం వచ్చింది కదా ఇవాళ, అదోండి మెరుపులు ఎట్లా ఉంది చూడండి. క్లైమేట్ చాలా బాగుంది కదా మిద్దె పైన వచ్చింది కదా ఇవాళ. సో మబ్బులు చూడండి ఎట్లా కమ్మేస్తున్నాయో, చుట్టూరు కూడా అట్లానే ఉన్నాయి. మళ్ళీ పడుతుందేమో వర్షం. సో అందుకని మొత్తం కూడా మబ్బులు అయితే బాగా కమ్మున్నాయి కొద్దిగా ఇటు సైడ్. నాకు తెలుసు మళ్ళీ ఈవినింగ్ పడద్దు అనుకుంటా. ఇక్కడ దిగ్గు వస్తున్నావురా పూలు నువ్వు, పడవారా అసలు భయం లేదురా నీకు.
కిటికీ మీద భయం లేదు.
ఆ రేకు మీద దిగున్నాడు గైస్ చూడండి, కిటికీ అక్కడే గోయాల్సింది నువ్వు, దీని మీద కూర్చొని గోయొచ్చు కదా.
అన్నట్లా.
వాళ్ళ మేడపైకి వచ్చి చాలా డేస్ అయిపోతుంది అసలు. అంటే మ్యారేజ్ ముందు అప్పుడప్పుడు వచ్చేదాన్ని, I mean బట్టలు ఆరేసినప్పుడు తీసుకెళ్ళేదానికి. అండ్ ఇప్పుడు మ్యారేజ్ అయినాక పూలు కోద్దామని అట్లాగా ఇంకా వాడిని తోడేసుకొని వచ్చాను. చినుకులు పడుతూ ఉన్నాయి. ఏందిరా అక్కడ పిల్లలు ఆడుతూ ఉన్నారు. ఇలా మా నాన్నగారు నాకు తోక ఈడోండి దారా పోదాం నానిదా.
ఇదొక మునగ చెట్టు, అదొక మునగ చెట్టు. ఈ మునక్కాయల చెట్లు బాగా కాసాయి మునక్కాయలు. ఏదో తెగులు వచ్చి పాడైపోయాయంట అమ్మ చెప్పింది. ఈ వర్షానికన్నా ఈ చినుకుల కన్నా ఇంకా సరిగ్గా వస్తాయో రావో ఇవి చూడాలి. ఇప్పుడే ఇగురులు వేస్తూ ఉన్నాయి. మునక్కాయలు అయితే చాలా బాగా కాసాయి. మొత్తం కూడా ఊడిపోయింది అసలు చూడండి, ఆకే ఊడిపోయింది చెట్లకి. ఆ చెట్టు కూడా అట్లానే అయిపోయింది. వచ్చింది కదా ఆ రోడ్డు దగ్గర చూడండి అసలు ఎట్లా అయిపోయిందో. సో వెహికల్స్ వెళ్ళాలన్నా కూడా ఇంకా అసలు అవతలికి రాలేవన్నమాట, ఎందుకంటే అక్కడంతా మట్టి పేరుకోబోయింది కాబట్టి. ఇంకా పూలు కోస్తూ ఉన్నాడు, నేనైతే ఇంకా కిందకి వచ్చేసాను. మా అమ్మమ్మ అయితే ఒక మంచి పని పెట్టుకోంది. సో టైం అయింది కదా 4 అట్లాగా, పల్లెటూర్లు అంతే 4 అట్లా అయిందంటే ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకోవడం స్టార్ట్ చేసేస్తారనమాట. ఇంకా అమ్మమ్మ అయితే అంట్లు తోమే పని పెట్టుకోంది, ఎందుకంటే టైం అయింది కదా. ఏమమ్మమ్మ అంతేలే, ఏం మాట్లాడతాం. ఏం మళ్ళీ పైకి ఎక్కేసావా?
పైన ఉన్నాయి కొన్ని.
పైన ఉంటే
పైన ఉంటే పైకి ఎక్కువ.
అక్కడ అన్ని ఉన్నాయి కదరా, అవన్నీ గొయ్యలే.
మళ్ళీ ఆ పక్క దిగాలి, ఆ పక్క దిగాలి మళ్ళీ.
సరే తమ్ముడైతే తాటికాయలు తెచ్చాడు అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇవైతే నేను కోసుకొని తింటాను. మా తమ్ముడైతే ఇవాళ చెట్టలు దొంగతనానికి వెళ్ళి తాటికాయలు కోసుకొచ్చాడండి. అవి చూపిస్తాను ఏం చేస్తున్నాడు ఒకసారి చూడండి. కోసుకొని తింటాం ఇప్పుడు. నేను తినవా తాటికాయలు నాని? మేము తింటాం ఇప్పుడు. ఇంకా మధ్యాహ్నం తీసుకొచ్చాడు తాటికాయలు, ఇప్పుడైతే మేము కోసుకొని తింటున్నాం అవి. ఎట్టుకొస్తున్నాడు తాటికాయలు చూడండి ఫ్రెండ్స్, చిన్నవి చాలా బాగుంటాయి. నా భలే ఇష్టం అసలు తాటికాయలు అంటే. మామూలుగా అయితే వీళ్ళు చెట్టల్లోనే కోసుకొని తినేస్తారు అక్కడికి వెళ్ళి, కాకుంటే ఇంకా నా కోసం అని చెప్పేసి తీసుకొచ్చాడు. ఇద్దండి భలే ఉంది. నేను తాటికాయ తిన్నాను చూడండి అసలు ఎట్ట తిన్నాను. ఇందులో నుంచి వాటర్ వస్తుందండి, చాలా ఫైబర్ అనమాట, చాలా బాగుంటాయి. చూడండి కాళ్ళ మీద పెట్టి కోసేస్తున్నారు దాన్ని. అలవాటైపోయిందిరా నీకు తాటికాయలు. నేనైతే మూతంతా పూసేసుకున్నా తిన్నా.
మళ్ళీ దొరుకుతుంది కత్తి.
భలే నిజంగా అవుతుందా?
భలే దొరుకుతుంది కత్తి నిజంగా. ఇదిగో
ఎద్దండి ఫ్రెండ్స్ చూడండి ఎట్టగొస్తాడు తాటికాయ. వావ్, లేతదే కదా, చాలా లేతది. చాలరా ఇంకా అవి మళ్ళీ వద్దాం. ఇంకా అదొక్కటి మిగిలింది. ఇంత పోసేసాం తినడం. తినడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు అమ్మమ్మ అయితే ఏదో చేస్తా ఉంది, చూపిస్తా ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
బయట బుడేంటి శనక్కాయల పచ్చడి.
శనక్కాయ, పచ్చిమిరపకాయ, అలానే టమోటా వేసి చేస్తుంది. భలే ఉంటుంది మా అమ్మమ్మ చేసే పచ్చడి. ఇది వేడి వేడి అన్నం వేసుకుని తింటే అబ్బా ఎంత బాగుంటుంది అమ్మమ్మ. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఈ పచ్చడి అంటే, అందుకని ఇప్పుడే వచ్చి అది పనిగా చేయించుకుని తింటున్నాం. మామూలుగా అయితే ఎండలో తినకూడదు, సో ప్రాబ్లమ్స్ అవుతాయి, మోషన్స్ ఇట్లాగా. కానీ నాకు ఇష్టం కాబట్టి టేస్టీ టేస్టీ పచ్చడి. అమ్మమ్మ తెగ దంచేస్తున్నావే ముసలి, తెగ దంచేస్తున్నావు.
చూడు మే, చూడు చూడు.
ఉప్పు చేతిలో పెట్టు.
సరిపోయిందా?
సరిపోయింది. ఎర్రగడ్డని తీసుకురా, తొక్కేసింది. ఇంకా మెరిగితే రుచి ఉండదమ్మమ్మ.
ఈ మెదగద్దా?
ఇంకేముంది మెరిగేదానికి, వేరుశనగపప్పు కూడా బాగా మెదిగిపోయింది కదా. మా అమ్మమ్మ కూడా అంతే ఫ్రెండ్స్, కూరలు ఏదైనా చేసేటప్పుడు పొడులు ఏదైనా వేయాలంటే ఈ ధనియాలు వేయించేది పొయ్యి మీద పెట్టి దీంట్లో వేసి దంచుతూ ఉంటుంది. ఆ పొడిని కూరలో వేస్తుంది. మామూలుగా న్యాచురల్గా పొడిని దంచుకొని రోట్లో వేసుకొని తింటే ఎంత బాగుంటుంది. సో ఇట్లాంటి పాతకాలపు మనుషులు చేస్తారు అట్లాగా. మనమంతా ఇప్పుడు జనరేషన్ మారిపోయింది కదా. వేయిస్తుంది పచ్చళ్ళలోకి. సో టమోటో తక్కువ అయినట్టుంది, సో అందుకని వేయిస్తా ఉంది. వస్తున్నాయి ఫ్రెండ్స్.
అలా తెచ్చింది మళ్ళీ టమాటాలు వేసుకొని.
తొక్కమమ్మ, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకో రెండు టమోటాలు ఎక్కువ వేసింది ఇప్పుడు.
లేమంటే మొక్కలు నలగొట్టు అంతే.
వెయ్యి
లైట్గా, ఎక్కువ నలగకూడదు మళ్ళీ
నట్టు పోయాడంగా బొమ్మ ఎక్కడ పడది.
పడదులే కానీ నలిగిపోయింది.
చాలా.
ఒకసారి గెంటితో కలిపెట్టు.
ఉండు ఉండు. గంటితో చూస్తా. ఇప్పుడు ఎడగొట్టు తీసేస్తా.
ఓకే, అటు సైడ్ కూడా ఉంది చూడమా.
చాలే.
తీసుకో.
అది
తీ.
చాలే తీసే.
చాలా.
పాతకాలపు శనగపప్పు వేసి పచ్చడి చేసింది, పచ్చిమిరపకాయ ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అబ్బా, అప్పుడు తినాలి వేడి వేడి అన్నంలో వేసుకో ఉన్నా. చూడండి గాయస్, వర్షం వచ్చేటట్టుంది, ఉరుములు అరుస్తూ ఉన్నాయి. అదండి మబ్బు అంతా ఇటు సైడ్కి వచ్చేసింది. ఈ మబ్బులో పొయ్యి మంటేస్తున్నావా నువ్వు? చూడండి వాటర్ పెడుతుంది ఇప్పుడు.
మంట మంటున్నా.
కానీ
కానీ రారా. క్లైమేట్ చూడండి, ఎండ కూడా వస్తుంది, మబ్బులన్నీ వెళ్ళిపోయాయి అంతే. అక్కడ ఎండ వస్తున్నట్టుంది. ఇక కనకాంబరాలు అయితే కోస్తున్నారు మమ్మీ వాళ్ళు. మల్లెపూ చెట్టు, సన్నజాజులు చూడండి, కనకాంబరాలు ఇవి, సన్నజాజులు కాదు. ఒక పొదేస్తే మొత్తం పొదలు అల్లుకోబోయాయి ఇవి. చాలా కాస్తాయి, మూర దాకా వస్తుందామా? వస్తాయా? ఇది మల్లెపువ్వు చెట్టు ఇప్పుడే వస్తుంది చిన్నది. ఇదండి, ఇది కనకాంబరాల చెట్టు. ఇది కూడా, ఇది చాలా బాగా కాస్తుంది. ఇప్పుడు చినుకులు పడతాయి కదా, ఇంకా బాగా వస్తాయి. ఇద్దండి, అటు సైడ్ మీకు చూపించాను కదా ఇందాక, అది సన్నజాల చెట్టు పైన ఉంటుంది, ఇది కనకాంబరాల చెట్టు. ఏమమ్మా వెళ్ళిపోతున్నావా?
మిషన్ కాడేసుండే కానీ గుడ్ల పొద్దు ఏం లేదు, నీళ్ళు పోసుకుని చెప్తుంది కల్లా.
ఏమి? సరే వెళ్ళు, బాయ్. మల్లెపువ్వు చెట్టు. సో పొదల అల్లుకోబోయింది కానీ ఒక్క పువ్వు కాయలే ఇప్పటికి. చాలా పెద్ద చెట్టు, ఇంకా పొదవ్వాలంట, అప్పుడే కాస్తాయంట ఈ చెట్ల పూలు. సరే బాయ్. అమ్మమ్మ ఇంకా ఇంటికి వెళ్ళిపోతుంది. సో వెళ్ళేటప్పుడు ఇంకా అక్కడ ఆగేసి మాట్లాడి వెళ్తా. పోయేటప్పుడు అక్కడ ఆగి మాట్లాడతాలే అండి. ఇంకా అది వీడియో, ఇవాళ వీడియో. మీకు నా వీడియో నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో మన వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే కొత్తగా మన ఛానల్ ఎవరు చూస్తున్న వాళ్ళైతే so please do comment, subscribe Nandu Sweety vlogs. So ఇదనమాట ఇవాళ వీడియో. రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు నా వీడియో తప్పకుండా చూసి నన్ను సపోర్ట్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అంతవరకు బాయ్ బాయ్.